ఈరోజు భారత ఎన్నికల కమిషన్ దాదాపు ముగ్గురు ఐఏఎస్ని, ఆరు మంది ఐపీఎస్ని తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ఫిర్యాదు మేరకు బదిలీ చేయడం అనేది కింది స్థాయి ఉద్యోగస్తులకి, మిగతా ఐఏఎస్ అధికారులకి, ఐపీఎస్ అధికారులకు ఒక గుణపాఠం లాంటిది. ఈ అధికారులు మారల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని అమలు చేయకుండా పూర్తిగా క్రమశిక్షణ కలిగినటువంటి ఒక వైసీపీ కార్యకర్తలాగా పనిచేసిన దానికి ఫలితమే ఈరోజు ఎలక్షన్ కమిషన్ వాళ్ళని బదిలీ వేటు వేసింది. ఇది కింది స్థాయి ఉద్యోగస్తులకి, మిగతా డిఎస్పీలు కానీ, సిఐలు కానీ, ఎస్ఐలు కానీ, ఎంఆర్ఓలు కానీ, ఆర్డీఓలు కానీ, డిప్యూటీ కలెక్టర్లు కానీ, ఎన్నికల విధులు నిర్వహిస్తున్నటువంటి ప్రతి అధికారికి ఇది ఒక గుణపాఠం లాంటిది. వీళ్ళు, ఈ అధికారులు ఎగిరెగిరి పనిచేసినారు వైసీపీ పార్టీ కోసం. వైసీపీ గుడ్డలు వేసుకోలేదు, ఒక కండువా వేసుకోలేదు, మిగతా అన్నీ చేశారు వీళ్ళు. రాజాబాబు గారు, గౌతమి గారు, లక్ష్మి గారు, పరమేశ్వర్ గారు IPS, Ravishankar Reddy, Joshua IPS, SP Chittoor, Anburajan IPS, Tirumaleshwar IPS, Palaraju గారు ఐపీఎస్, ఐజీ గారు వైసీపీ కార్యకర్తలాగా పనిచేశారు. ఏ రోజు మీరు మారల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కానీ, ఇండియన్ కాన్స్టిట్యూషన్ కానీ, రూల్స్ని కానీ ఫాలో చేయకుండా విచ్చలవిడిగా సాక్షాత్తు ప్రధానమంత్రి యొక్క సభకినే మీరు సక్రమంగా ఆర్గనైజ్ చేయలేకపోయారు. ఉద్దేశపూర్వకంగానే సభకి ఇబ్బందులు కలిగించారు. ఈ స్థాయిలో మీరు వైసీపీకి ఊడిగం చేసిన మీరు ఈరోజు తగిన విధంగా మీకు గుణపాఠం నేర్పింది ఎలక్షన్ కమిషను. కింది స్థాయి ఉద్యోగులు కూడా అప్రమత్తం కండి, ఎవరు వీళ్ళు వచ్చి కాపాడలేరు. పొరపాటున మీకు ఏదైనా జరిగితే కాపాడే అధికారం లేదు. పైగా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి directions, the aforesaid officer should hand over the charge to the officers immediately below in the rank and this officer should not be assigned to election related duties. అంటే అవమానంగా కనిపించడం లేదా మీకు? ఎన్నికల విధుల నుండి మిమ్మల్ని దూరంగా పెట్టండి. 2024 ఎన్నికలు జరిగే వరకు మీకు ఎటువంటి బాధ్యతలు ఇవ్వద్దండి. పైగా ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు ఒక్కొక్క పోస్ట్కి ముగ్గురు అధికారుల యొక్క ప్యానెల్ని రెడీ చేసి వాళ్ళ యొక్క ఏపీఆర్ గ్రేడింగ్ మరియు విజిలెన్స్ క్లియరెన్స్తో పాటు కమిషన్కి రిపోర్ట్ సబ్మిట్ చేయమని ఎలక్షన్ కమిషన్ చెప్పింది. మీకు అవమానంగా కనిపించడం లేదా? ఏ జగన్మోహన్ రెడ్డి వస్తాడో, ఏ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వస్తాడో మిమ్మల్ని కాపాడడానికి? కాబట్టి పైగా చిత్తూరు ఎస్పీ గారు బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బైండ్ ఓవర్ల పేరుతో వేధించడం. కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వర్తిస్తుంది బైండ్ ఓవర్లు? సిఆర్పిసి 106 కేవలం టీడీపీ వాళ్ళకి వర్తిస్తుందా? వైసీపీ వాళ్ళకి వర్తించదా? వైసీపీ వాళ్ళంతా కూడా స్వతంత్ర సమరయోధులుగా ఏమైనా గుర్తింపు తెచ్చుకుని ఉన్నారా? వాళ్ళు స్మగ్లర్లు, వాళ్ళు పిట్ ప్యాకెట్లు కొట్టేవాళ్ళు, రౌడీలు, గూండాయిలు ఎంతమంది ఉంటే వాళ్ళు ఎవరు స్టేషన్కి పిలిపించరే.
కేవలం తెలుగుదేశం వాళ్ళని మాత్రం పిలిపించి వేధించి భయపెట్టి గురి చేశారు. వీటన్నిటికీ ఈరోజు మీరు, నేను ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు ఒకటే చెప్తున్నా, మీరు ఐఏఎస్లా, ఐఏఎస్లా, మీరు ఐపీఎస్లా, జేపీఎస్లా, జగన్ పోలీస్ సర్వీస్ అనుకుంటున్నారా? చిత్తశుద్ధితో పనిచేయండి, మీ అంతరాత్మ ప్రభుత్వంతో పనిచేయండి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఈ సందర్భంగా మేము తెలుగుదేశం పార్టీ పక్షాన హ్యాట్స్ ఆఫ్ తెలియజేసుకుంటున్నాము. కింది స్థాయి ఉద్యోగస్తులు కూడా జాగ్రత్తగా పనిచేయండి. మీరు వైసీపీకి ఊడిగం చేస్తే రేపు పొద్దున మిమ్మల్ని ఎవరు కాపాడే వాళ్ళు ఉండరు. మీ ఉద్యోగాలు పోతే తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతారు. గిరీషా గారు కూడా ఎటువంటి ఇబ్బందులే పడ్డారు. ఇద్దరు సీఐలు కూడా సస్పెండ్ అయి ఉన్నారు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలని ఎలక్షన్ కమిషన్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం తెలుగుదేశం పార్టీ పక్షాన.